దేశ రాజధాని దిల్లీలో నీటి సంక్షోభాన్ని పరిష్కరించాలంటూ ఆప్ మంత్రి అతిశీ చేపట్టిన నిరవధిక నిరాహార దీక్ష రెండో రోజుకు చేరింది. హరియాణా నుంచి యమునా జలాల్లో దిల్లీకి రావాల్సిన వాటా విడుదలయ్యే వరకు తాను ఏమీ తినబోనని ఆమె స్పష్టం చేశారు. ఈ మేరకు దక్షిణ ఢిల్లీ భోగాల్లో దీక్ష చేస్తున్న జల్ సత్యాగ్రహ వేదిక నుంచి అతిశీ ఓ వీడియో సందేశాన్ని విడుదల చేశారు. యమునా జలాల్లో దిల్లీకి రావాల్సిన వాటాను హర్యానా విడుదల చేయట్లేదని ఆరోపిస్తూ మంత్రి అతిశీ శుక్రవారం దీక్ష చేపట్టారు. నీళ్ల కోసం ఢిల్లీ పొరుగు రాష్ట్రాలపై ఆధారపడుతుందని, రోజు 1005 మిలియన్ గ్యాలన్లు నీరు ఇతర రాష్ట్రాల నదులు, కాల్వల నుంచి వస్తున్నట్లు చెప్పారు. 1 మిలియన్ గ్యాలన్ల నీటిని 28,000 మందికి నీరు అందించవచ్చన్నారు. ఇందులో హర్యానా రోజుకు 613 మిలియన్ గ్యాలన్ల నీరు విడుదల చేయాల్సి ఉండగా 513 ఎంజీడీ మాత్రమే వదులుతున్నట్లు ఆరోపించారు. దీంతో 28 లక్షల మంది ఢిల్లీ ప్రజలు తాగునీటి కోసం ఇబ్బంది పడుతున్నారని అతిశీ వివరించారు.